హాయ్ అండి. నేను చెప్పినట్టు మీరు బ్లౌజ్ కానీ స్టిచ్ చేశారంటే అరగంటలో కనీసం రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నా కూడా చాలా బెనిఫిట్ అండి. ఇది princess cut with shape belt, వెనకాల బ్యాక్ ఓపెన్. యాక్చువల్గా ఇది బొటిక్లో ఇంకా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. మా ఫ్రెండ్ కాబట్టి నేను టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నా. అరగంట పట్టిందండి ఎగ్జాక్ట్గా. ఎందుకో తెలుసా, నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నాను ముందు రోజే. జస్ట్ స్టిచ్చింగ్ ఒకటే చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి సైడ్గా అతుకులు పడతాయి, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ వచ్చింది. మళ్ళీ సైడ్కి మనకి ఖర్చులు కావాలి కదా, అందుకు నేను ఒక టూ ఇంచెస్ వరకు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అరగంట లేదంటే ఒక నలభై నిమిషాలు అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదండి. అంటే అంత సింపుల్గా అయిపోతుంది. గంపెట్టి జాయిన్ చేసినందుకు కనీసం సగం వర్క్ అయిపోయినట్టేనండి. ఓకేనా? గంపెట్టి జాయిన్ చేసుకున్నాను, అది కూడా ముందు రోజు. ఒకటే రోజు అన్నీ చేసుకుంటే మనకి ఏమిటంటే మైండ్ అనేది చాలా టైర్డ్గా అయిపోతాం అనమాట. సో నేను చెప్పిన టిప్స్తో కనుక ఒక్కసారి బ్లౌజ్ కట్ చేసి కుట్టి చూడండి, మీకు ఖచ్చితంగా ఒక అరగంటలోనే ఈజీగా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ముందు రోజు బ్లౌజ్ కట్ చేసుకోండి. వీలైతే అదే రోజు గమ్ పెట్టి జాయిన్ చేసుకోండి, లేదంటే నెక్స్ట్ డే చేసుకున్నా పర్లేదు. ఎందుకంటే గమ్ము ఏమన్నా ఆరిపోయి ఊడిపోయినా లేదంటే నలిగిపోతుంది క్లాత్లు అనుకున్నా కూడా అదే రోజు కుట్టే రోజునే చేసుకోండి. అలా చేసుకుంటాం వల్ల మీరు స్టిచ్చింగ్ మీద కాన్సన్ట్రేషన్ అనేది బాగుంటుంది అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే రోజు పెట్టుకున్నారనుకోండి, తలనొప్పి వచ్చేసి కొంచెం టైర్డ్ అయిపోయినట్టు ఉంటాము. సో అదే టిప్ నేను ఫాలో అయ్యాను, అందుకు నాకు జస్ట్ అరగంటలోనే అయిపోయింది. యాక్చువల్గా అయితే త్రీ హండ్రెడ్ అలా తీసుకుంటాము, కానీ తెలిసిన వాళ్ళు కాబట్టి మోస్ట్లీ అందరూ నాకు తెలిసిన వాళ్ళు. అందుకనే మీరు అడుగుతూ ఉంటారు కదా, అక్క అమౌంట్ ఎంత తీసుకుంటున్నావు అని. నేను ఏం చెప్పాలి చెప్పండి, బయట అయితే ఖచ్చితంగా ఇది మూడు వందల యాభై మూడు వందల కంటే తక్కువ ఉండదు. సో నా దగ్గర వచ్చిన వాళ్ళందరూ నా ఫ్రెండ్సే, నా రిలేటివ్సే. రిలేటివ్స్ ఉంటారు కానీ ఫ్రెండ్స్ ఉంటారు. రిలేటివ్స్కి నేను కుట్టాను, ఫ్రెండ్స్ ఉంటారు మోస్ట్లీ బాగా క్లోజ్గా ఉన్న ఫ్రెండ్సే. వాళ్ళు కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉంటారనమాట. అంటే లేట్కి ఇచ్చినా కూడా ఏమన్నారు అనమాట, వన్ మంత్కి ఇచ్చినా కూడా ఏమన్నారు. సో నాకు అలాంటి వాళ్ళని సెట్ చేసుకున్నానండి, మోస్ట్లీ వీడియోస్ కోసం మాత్రమే. సో నేను చెప్పినట్టు కుడితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, చాలా ఫాస్ట్గా వర్క్ కూడా అయిపోతుంది. సో లైనింగ్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. ఇలాగా మొత్తం స్టిచ్ అంతా వేసుకుని, ఇది గమ్ పెట్టి జాయిన్ చేయాల్సిన అవసరం లేదనమాట, ఎందుకంటే మనం తిప్పేయాలి కదా, తిప్పేస్తే ఫాస్ట్గా అయిపోతుంది వర్క్. ఇలాగ చేతితోటి అద్దుకుంటూ చక్కగా ఇలాగ ఎక్కడా కూడా మీకు లూజ్ రాకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే.
ఇప్పుడు మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, లేదంటే మీకు ప్లస్ గుర్తు రాదు, బాగోదనమాట. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, సారీ బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాటు ఇలాగ నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. ప్రిన్సెస్ కట్ కోసం ఫస్ట్ వచ్చేసి ఈక్వల్గా ఉండాలి. స్టార్టింగ్లో డాట్ హైట్ వరకు ఒక స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత మెయిన్ డాట్ దగ్గర చంక డాట్ ఉంది కదా, అది పట్టేసుకుని మెయిన్ డాట్లోకి నేను చూపించినట్టు ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే చాలా చక్కగా వస్తుంది. డబల్ స్టిచెస్ వేయాలండి, డబల్ స్టిచెస్ ఖచ్చితంగా వేయాలి, లేదంటే మనకి పీల్ అంటే ఊడిపోయి చెస్ట్ చెస్ట్ పార్ట్ కదా అక్కడ ఉండేది. సో కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఒక డబుల్ స్టిచెస్ వేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోండి. ఇలా స్టిచ్ వేస్తే కట్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, ఎందుకంటే అసలు ఇది బాగా పీలుకుపోయే క్లాత్ అనమాట. చూసారు ఎంత బాగా వచ్చేసిందో చెస్ట్ అనేది, చూడండి ఎంత బాగా. మిడిల్లో డాట్ వేయాలి, అది ఎలా వేయాలో చెప్తాను నేను. ఇలా పట్టేసుకుని ఫస్ట్ సన్నగా రావాలి, మధ్యలో ఒక హాఫ్ ఇంచు, తర్వాత వచ్చేసి ఇలాగా అంతే. చూసారు డాట్ కూడా వచ్చేసింది. ఇలా ఉంటుందండి. కప్స్ పెట్టామంటే చాలా బాగా నిలబడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ ఫోల్డింగ్ వైపే కట్ చేసుకోకపోయినా పర్లేదు, మనం అతికేస్తాం కాబట్టి సరిపోతుంది. కింద ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నేను చెప్పినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్ట్రైట్గా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రైట్గా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ జాయిన్ చేసేసుకోండి. ఓవర్లాక్ చేస్తానండి నేను. ఇలా జాయిన్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడాని.
ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకు ముందుగా రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, కరెక్ట్గా మిజ్జిల్ మధ్యలో పెట్టేసేయండి. మిడిల్లో పట్టి పెట్టేసుకుని మన వైపుకు ఫస్ట్ కుట్టు వేసేసేయండి. పాదం ఇంచు ఉండాలి, మెయిన్ డాటు పాదం వైపుకు ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడి నుంచి మళ్ళీ ఇటువైపుకి కుట్టుకోవాలన్నమాట. ఓవర్లాక్ చేసేస్తాను నేను ఇక్కడ పోగులు బయటకు రాకుండా ఉండటానికి. లేదంటే మీరు ఓవర్లాక్ మిషన్ లేదక్కంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ మీకు ఐడియా ఉంది కదా, అలా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. కరెక్ట్గా మంచి షేప్ అనేది వచ్చేస్తుంది మొత్తం కూడాని. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనం ఇది వెనకాల సైడ్ బ్యాక్ సైడ్లో ఉక్సు పట్టి కాజా పట్టి మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఇలా నేను చూపిస్తున్నట్టు డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ అదే ఉక్సు పట్టి పైన కాజా పట్టి పెట్టేసి చెక్ చేసుకోవాలన్నమాట. నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. పైనుంచి ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి ఇదంతా కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసేసుకోండి. మనకి ఆది బ్లౌజు ఎలా ఉంటే అలా అన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి ఇదంతా కూడాని. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, అంటే ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. కొంచెం చూసుకోండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుంటే మనకి తెలిసిపోతుంది కదా ఏమైనా క్రాసులు తీయాలా ఏంటనేది. ఇక్కడ చూడండి, జస్ట్ లైట్గా అంతే, ఎక్కువ ఏం లేదు. ఎందుకని మనం కటింగ్ చేసేటప్పుడే కరెక్ట్గా చేసేసుకున్నట్టున్నాము. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకునే ముందు వెనకాల పట్టి అతుక్కోవాలి కదా, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కూర ఉన్న క్లాత్ని. సో అదైతే అతికేసుకుందాము. ఇలా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతేనండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్కి ఒక పావు ఇంచ్ అంతా స్లోప్ తీసుకోండి నెక్ వైపుకి, ఎందుకంటే పైకి ఉబ్బెత్తుగా రాదనమాట. సో ఇది కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు పైపింగ్ స్టిచ్చింగ్ చేసుకుందాం. దీనికోసం నేనైతే ఈ టిష్యూ క్లాత్ తీసుకున్నాను, గోల్డ్. సో ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసుకున్నాం. ఒక పీస్లో క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని తీసుకుని జాయిన్ చేసుకోవాలి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని, ఓకేనా. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్, ఓకేనా. ఇన్విజిబుల్ పైపింగ్ కాదు, నార్మల్ పైపింగే సరిపోతుందండి పొడుగు అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ చక్కగా ఇలా జాయిన్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా పెట్టేసుకోండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇక్కడ మనకి షేప్ రావాలి కదా, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా అన్నమాట. ఇది కూడా అయిపోయింది. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట ఇవ్వాలి టక్స్ అనేవి. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని కరెక్ట్గా కుట్టు దగ్గర పెట్టేసుకోండి. కుట్టు దగ్గర పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా.
ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు రావాలండి, కుట్టు అనేది మీద పడకూడదు అనమాట. థ్రెడ్ పక్కనే కుట్టు రావాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. థ్రెడ్ పక్కనే కుట్టు రావాలండి, ఇంకెక్కడ పడినా ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా. సో మీరు ఏరియాని బట్టి తీసుకోండి amount. Princess cut back open with shape belt అయితే అమౌంట్ ఎక్కువే ఉంటుంది, త్రీ హండ్రెడ్ కంటే తక్కువ తీసుకోకూడదు యాక్చువల్గా అయితేని. సో చూసుకుని తీసుకోండి. మీరు నేను చెప్పినట్టు ముందు రోజు కటింగ్ చేసుకోండి. ముందు రోజు కటింగ్ చేసుకున్న తర్వాత తర్వాత స్టిచ్చింగ్ చేసుకోండి. సో మీకు తొందరగా అయిపోతుంది అనమాట, విసుగు అనిపించదు. సో నేను ఇంక హెమ్మింగ్తో లే లేకుండా పని లేకుండా మొత్తం కూడా స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ వచ్చేసి ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాము. సైజ్ ఇలా చూడండి, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, మిడిల్లో పెట్టేసుకుని బ్యాక్ బ్యాక్ రావాలి, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి రెండు లేయర్స్, కిందున్న లేయరు పైన లేయర్ రెండు కూడా కిందున్న లేయర్స్ని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా అన్నమాట. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. రెండోది కరెక్ట్గా ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఇక రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు ఇలాగా. అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. Hand loose first back part నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, ఫిట్టింగ్ సరిగ్గా రాదనమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రెయిట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, దీన్ని ఫ్రంట్ది బ్యాక్ది కలిపేసుకుని స్ట్రెయిట్గా వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత ఇంకో కుట్టు, తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. కార్నర్కి వేయండి, కార్నర్కి వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సైడ్ జాయింట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా same, hand loose, arm loose, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం మూడింటిని. వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు, లాస్ట్లో పెట్టాను. ఇలా మొత్తం నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగ. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇది ఇంకొక స్టిచ్. తర్వాత సైడ్ జాయింట్ వైపు, సైడ్ జాయింట్ దగ్గర కూడా అంతే. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా అలాగే కుట్టుకుని మనీ అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.